అంటే 2005, 2006, 2007లో గుండె నొప్పి వచ్చేసింది. ఇక లాభం లేదు, గుంటూరు పొమ్మన్నారు. గుంటూరు వెళ్ళాను, డి కోటేశ్వరరావు గారి దగ్గర చూపించాను. అయ్యా నీకు గుండెకి సంబంధించి బలహీనత లేదు, కానీ డస్ట్ వలన మరి ఆ దుమ్మ పడక నీకు వస్తున్నట్టే ఆ పని మానేశాను. తర్వాత వ్యాపారం పెట్టాం, ఆ వ్యాపారాన్ని కూడా దేవుని కొరకు విడిచిపెట్టాం. ఆ తర్వాత దేవుడు అంచెలంచెలుగా దీవిస్తూ ఆశీర్వదిస్తూ నా ఇద్దరు కుమారులు కూడా చక్కగా చదువుకోవడానికి దేవుడు కృపనిచ్చాడు. ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, వాక్యము కాదు కానీ మన జీవితంలో దేవుడు, మనం దేవుని పైన ఆధారపడితే దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు. మనుషులమైన మన అసమర్థులము, కానీ దేవుణ్ణి నమ్ముకుంటే, దేవుని పైన ఆధారపడితే ఆయన ఏదైనా చేయగలడు. నేను వ్యాపారం మానేసినప్పుడు కొంతమంది దైవసేవకులు అన్నారు, అరే ఇంత వ్యాపారం మానేసేవంటే ఆనందరావు సేవ చేసుకుంటూ చేయొచ్చు కదా, పౌలు గారు సేవ చేసుకుంటానే ఆ పని చేసుకుంటూ చేశాడు కదా. నాకు ఇష్టం లేదండి, నేను చేస్తాను. నువ్వు మరలా వ్యాపారానికి వస్తావన్నారు. కానీ నేను దేవుని సన్నిధిలో ఒకటే అడిగాను, అయ్యా ఇదిగో వారు అన్నట్టుగా మరలా నేను వెనక్కి వెళ్ళకూడదు, నేను నీ పనిని చేయాలని చెప్పేసి విశ్వాసంతో ప్రార్థన చేశా. ఆ స్థలాన్ని ఒకటి ఇస్తే ఆ స్థలాన్ని ఆ మందిరాన్ని కట్టడానికి పాస్టర్ గారి బంగారం అయిన నా బంగారు దగ్గర ఉన్న బంగారం బ్యాంకులో పెట్టి మందిరాన్ని కట్టాం. చక్కగా ఈనాడు మరి అనేక మంది మరి ఆ మందిరంలో ప్రార్థించడానికి దేవుడు కృపనిచ్చాడు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎక్కడికైనా వెళ్ళి ఒకరిని చేయి బాధ అనేది లేకుండా దేవుడు పోషిస్తున్నాడు. అలాగే మనము కూడా ఒక ఐక్యత కలిగి, ఒక యూనిట్ కలిగి, మరి గతంలో అనేక ఫెలోషిప్లు చూసాం. ఆ ఫెలోషిప్ యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరు ఒక్కళ్ళు ఇద్దరు ప్రతిసారి వారే వారే పెత్తనం చేయటం, వారే వాక్యం చెబుతూ ఉంటారు. అలా కాదు, మనలో ఉన్న వారందరూ కూడా, మనందరూ ఎవరు అంటే సహోదరులమే. మనం మాట చదువుతున్నాం కదా, 133 దావీదు నుంచి చదువుతాం, సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం చెప్తుంటాం. కానీ ఆ మాట చదవడమే కానీ విశ్వాసం చెప్పడం వరకే కానీ సేవకులైన మనలో ఉంటలే. అదో ఆ అగ్ని పిలిచి, ఆంధ్రాని పిలిచి వాక్యం చెప్పిద్దామా, లేదా రాజా గారిని పిలుస్తూ, లేదా చిన్న బాలరాజుని పిలుస్తూ అంబేద్కర్ పిలిచి చెప్పిద్దామా? అరే ఏం తెలుసు, మనం ట్రైనింగ్ చేస్తాం, మనకు చదువు ఉంది, మనం జ్ఞానవంతులమి అనే తలంపుతో ఉన్నారు. కానీ ఇలాంటి ఐక్యత లేదు. దేవుని సన్నిధిలో ప్రార్థించాం, దేవుడు కృపనిచ్చాడు. పెద్దలు బాలయ్య గారు నిన్న వెళ్ళినప్పుడు ఒక మంచి మాట చెప్పారు, అయ్యా మనందరం కూడా ఒక యూనిట్గా ఉంటే దేనైనా సాధించగలము. వాస్తవం అది. ఈనాడు సేవకుల్లో ఐక్యత లేదు కాబట్టి మనం దేన్ని కూడా సాధించలేకపోతున్నాం. ఈనాడు చూసినట్లయితే ఒక హిందువులను మనం చూసినట్లయితే వారిలో ఉన్న యూనిట్ మనం లేదు. ఇవాళ రోడ్డు బ్లాక్ చేసి బాంబు పెట్టారు. అడుగుతామా? అడిగితే గొడవ. అదే మనం కనుక బయట ఎక్కడ